K9 news కి స్వాగతం. ఇందిరమ్మ రాజ్యంలో దళిత గుడిసెలు కూల్చివేత ఇదేనా ప్రజాపాలన? బీసీ జనాధికార సమితి కన్వీనర్, రజక రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడు చాపర్తి కుమార్ గాడ్గే ఆవేదన వ్యక్తం చేశారు. పేదల గుడిసెలను కూల్చిన వారిపై కేసు నమోదు చేయాలి. గీసుకొండ మొగిలిచెర్ల. ఇక వివరాల్లోకి వెళితే, గ్రేటర్ వరంగల్ కూతవేటు దూరంలో మొగిలిచెర్ల శివారులో గల పోగుల ఆగయ్య నగర్లో మున్సిపల్ పోలీస్ అధికారులు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా పేదల గుడిసెలను కూల్చివేయడం జరిగిందని, వారిపై ఎస్సీ ఎస్టీ క్రిమినల్ కేసులు నమోదు చేసి చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని రజక రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడు చాపర్తి కుమార్ గాడ్గే డిమాండ్ చేశారు. బుధవారం గుడిసెలు కూల్చివేసిన సంఘటనా స్థలాన్ని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఆయన పరిశీలించారు. అనంతరం చాపర్తి కుమార్ గాడ్గే మాట్లాడుతూ కట్టమైసమ్మ వెనుక భాగం ప్రభుత్వ స్థలంలో గడిచిన 16 సంవత్సరాల క్రితం గుడిసెలు వేసుకోవడం జరిగింది. మున్సిపాలిటీ ప్రభుత్వ అధికారులు ఎవరూ లేని సమయంలో పట్టపగలు గుడిసెలను కూల్చివేయడం వలన పేదలకు చెందిన నిత్యావసర సరుకులు, పప్పు, ఉప్పు, వస్త్రాలు, బీరువా, 10,000 రూపాయల నగదుతో పాటు లక్షల ఆస్తి నష్టం జరిగిందన్నారు. ఈ గుడిసెల పక్కన అధికార పార్టీ నాయకులకు చెందిన విలువైన భూములు ఉండడం చేత అధికారులు కబ్జాదారులకు, అధికారం పార్టీ నాయకులకు మద్దతుగా గుడిసె వాసులను ఖాళీ చేయాలని బెదిరించి భయభ్రాంతులకు గురి చేస్తూ గుడిసెలను తొలగించడం హేయమైన చర్యగా ఆయన పేర్కొన్నారు. దీనిపై ఉన్నతాధికారులు విచారణ జరిపి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని స్థానిక ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి, జిల్లా కలెక్టర్ సత్యశారద వెంటనే గుడిసెలను సందర్శించాలని, బాధితులకు న్యాయం చేయాలని ఆయన కోరారు. అలాగే ఆ ప్రదేశంలో పేదలకు పక్కా గృహాలు నిర్మించాలని ఆయన ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ప్రజా సంఘాలు, తెలంగాణ రైతు సంఘం కన్వీనర్ సోమిడి శ్రీనివాస్, దళిత బహుజన ఫ్రంట్ రాష్ట్ర కార్యదర్శి చుంచు రాజేందర్, జిల్లా అధ్యక్షులు మాదాసు సురేష్, ఆసైడ్ భూముల పరిరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షులు కలకోటి మహేందర్, బహుజన రాజ్యాధికార సమితి మహిళా రాష్ట్ర అధ్యక్షురాలు పోతా సునీత, మాదాసి సుదర్శన్, పిఏసిఎస్ చైర్మన్ దొంగల రమేష్, గుడివాసులు గాజు కళమ్మ, గణిపాక రేణుక, రజిత, కవిత, సరోజన, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
వెంటనే పేదల గుడిసెలను కూలగొట్టిన దుండగులను వెంటనే
శిక్షించాలి, శిక్షించాలి. శిక్షించాలి, శిక్షించాలి. సిగ్గు సిగ్గు, పేదల గుడిసెలను కూల్చివేసిన పేదల ఇందిరమ్మ ప్రభుత్వమా?
సిగ్గు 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 సిగ్గు.
ఇందిరమ్మ పాలనలో పేదల గుడిసెల కూల్చివేత.
గీసుగొండ మండలం మరి మొగిలిచెర్ల శివారుకు, అంటే ఆనాటి కాకతీయుల సామ్రాజ్యమైన మరి ఇది ఒక చెరువు కట్ట. ఈ కట్ట పరిసర ప్రాంతంలో 16 సంవత్సరాల క్రితమే మరి ఇటు పక్క పోగులాగే నగరు, మళ్ళీ అటు పక్క ఎదురుగా చూసుకుంటే పోలం గోపాల్ రెడ్డి నగరు, ఈ రెండు నగరాలు ఇక్కడ ఏర్పాటు చేసుకున్నారు. అంటే గుడిసె బాధితులు అంటే ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక కూడా గత ప్రభుత్వాలు కూడా పేదలకు ఇంకా ఇండ్లు లేవంటే ఈ రాష్ట్రంలో పరిపాలన ఎలా ఉందో ఒక్కసారి ఆలోచించాలి. మరి 16 సంవత్సరాలుగా ఏర్పాటు చేసుకున్న గుడిసెలను మరి ఈ 2-3 రోజులలో మరి అటు పక్క వ్యవసాయ భూమి, పట్టా భూములు ఉన్న వాళ్ళు తమ భూములకు భూమి రేట్లు రావాలని పేద గుడిసెలను కూలగొడుతున్నారంటే, మరి ఇందిరమ్మ రాజ్యంలో ఒక దళితుల గుడిసెలను కూలగొడుతున్నారంటే ఈ రాష్ట్రంలో ప్రభుత్వ పాలన ఉందా అని నేను ఇదే వేదిక ద్వారా స్థానిక ఎమ్మెల్యేను ప్రశ్నిస్తున్నా. మరి ఎమ్మెల్యే దృష్టికి ఇది 16 సంవత్సరాలు జరిగింది. అదరకు చల్లా ధర్మారెడ్డి గారు కూడా మరి అక్కడ వాళ్ళకి ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగినది. అక్కడ సీసీ రోడ్డు నిర్మాణం చేయడం జరిగినది. ఆ పక్కనున్న పోలం గోపాల్ రెడ్డి ఇండ్లకు ఇంటి నెంబర్లు కూడా ఇవ్వడం జరిగినది. అంటే అక్కడ ప్రభుత్వ పాలనలో ఇక్కడ అధికారికంగా ప్రభుత్వ భూమిలో కాకతీయుల సామ్రాజ్యం కాలంలో ఉన్న భూమి ఇది, ఎవరి ప్రభుత్వ ప్రైవేట్ భూమి కాదు, ఇది పట్టా భూమి కాదు. మరి 16 సంవత్సరాల నుండి నివసిస్తున్న గుడిసెలను మరి నిన్న మొన్న కూలగొట్టిల్లంటే మరి ఇందిరమ్మ రాజ్యంలో దళితులకు నీడ నిలవదెందుకు నీడ లేదు అంటే మరి రాష్ట్ర ప్రభుత్వం కానీ స్థానిక ఎమ్మెల్యే గారు మరి దీని మీద తక్షణమే చర్యలు తీసుకొని ఆ కూలగొట్టిన అధికారుల మీద మరి చట్టపరంగా ఒక దళితుల గుడిసెలు అంటే ఒక ఎస్సీ ఎస్టీ కేసు పెట్టవలసిన అవసరం ఉంది. అదే రకంగా ఇక్కడ ఏదైతే ఇందిరమ్మ రాజ్యం అంటున్నారో, ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నాం అంటున్నారో, ఈ పోగులాగే నగర్ కానీ ఈ పక్కనున్న గోపాలరెడ్డి నగర్కు ఇందిరమ్మ ఇండ్లను వెంటనే తక్షణమే సాక్ష్యం చేయాల్సిన అవసరం ఉంది. మరి కూలగొట్టిన బాధితులకు తక్షణమే ఆ ఇందిరమ్మ ఇండ్లు శాంక్షన్ చేసి మరి ఒక ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారు కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ తమ చిత్తశుద్ధిని చాటుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఇందిరమ్మ రాజ్యం అంటారు. ఆనాటి ఇందిరమ్మ మా దేశ ప్రధానిగా ఉన్నప్పుడు ఇదే దళితులకు భూములు పంచిన చరిత్ర ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉన్నది. మరి ఇవాళ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వము ఈ దళితుల గుడిసెలను కూలగొడుతున్నదంటే మరి కాంగ్రెస్ ప్రభుత్వం రేపు జరగబోయే ఎన్నికలలో ఇదే దళితులు, ఇదే బీసీలు, మరి రేపు ఓట్లేసే ప్రజలు, ఆ ప్రజలకు న్యాయం చేయకపోతే ఆ ప్రజలకు నిలువ నీడను కూల్చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వాన్ని మరి బుద్ధి చెప్పవలసిన ఓటుతోటి, బాబాసాహెబ్ అంబేద్కర్ అందించిన ఓటు హక్కుతోటి ఈ పేద వర్గాలు బుద్ధి చెప్తారని స్థానిక ఎమ్మెల్యేను డిమాండ్ చేస్తున్న ఆ ప్రభుత్వ అధికారుల మీద ఎస్సీ ఎస్టీ కేసులు నమోదు చేయాల్సిన అవసరం ఉందని డిమాండ్ చేస్తూ చాపర్తి కుమార్ గాడ్గే అనే నేను బీసీ జనాధికార సమితిగా, రజక రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులుగా అందరికీ ఉద్యమం వందనాలు. మరి ఆనాడు ఈ ప్రజా సంఘాలు గడిచిన 5-6 సంవత్సరాల నుండి ఇదే భూమిని ఎన్నో సందర్భాలలో ప్రభుత్వం దృష్టికి కానీ, స్థానిక ఎంఆర్ఓ దృష్టికి కానీ, స్థానిక పోలీస్ స్టేషన్ దృష్టికి కానీ తీసుకుపోవడం జరిగినది. ఎందుకంటే అటు పక్కన ఉన్న మరి 2-3 ఎకరాలు ప్రైవేట్ వాళ్ళు, ఆ ప్రైవేటు భూములకు రేట్లు వచ్చే భూమి ధరలు పెరగాలంటే మరి ఆ భూమి ముందున్న ప్రభుత్వ భూమిలో ఉన్న గుడిసెలను కూలగొడితేనే మా భూములకు రేట్లు పెరుగుతాయి అంటున్నారు. మరి ఆ యొక్క భూ కబ్జాదారులను వెంటనే ప్రభుత్వం శిక్షించవలసిన అవసరం ఉందని స్థానిక ఎంఆర్ఓ గారు కూడా మరి తెలియజేస్తూ అందరికీ ఉద్యమ వందనాలు.